తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దుతానని, గ్రామంలో ఆడపిల్ల పుడితే 5,000 రూపాయల ఫిక్స్డ్ డిపాజిట్, ఆడపిల్ల పెళ్లికి 10,000 రూపాయల కట్నం అందజేస్తానని, గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దడం కోసమే తాను సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని రామాయంపేట మండలం కోనాపూర్ గ్రామ సర్పంచ్ అభ్యర్థి పాలాస ఆంజనేయులు ప్రచారం నిర్వహిస్తున్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండలం కోనాపూర్ గ్రామంలో రెండవ విడత స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న పాలాస ఆంజనేయులు అనే వ్యక్తి వినూత్న రీతిలో గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. తన వ్యక్తిగత మేనిఫెస్టోను ముద్రించి గ్రామంలో ప్రచారం నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా యువత ఆరోగ్యంగా ఉండాలని ఓపెన్ జిమ్ ఏర్పాటు చేస్తామని, బస్తీ దవాఖానా ఏర్పాటు చేసి ప్రజలకు వైద్య సేవలు అందిస్తానంటూ ప్రచారం నిర్వహిస్తున్నారు. గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం, డ్రైనేజ్ నిర్మాణంతో పాటు గ్రామాన్ని ఆదర్శవంతంగా తీర్చిదిద్దేందుకు కృషి చేస్తామని తెలిపారు. ముఖ్యంగా యువత ఉద్యోగాలకు ప్రిపేర్ అవ్వడానికి కోచింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి వారికి అవకాశం కల్పిస్తామని, తనను సర్పంచ్గా గెలిపించాలని గ్రామస్తులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
కోనాపూర్ గ్రామ ప్రజలకు తెలియజేయనిది, నేను పొలాస ఆంజనేయులు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. దీనికి లేడీ పర్సు గుర్తు వచ్చింది. పర్సు గుర్తుకి ఓటేసి నన్ను సర్పంచ్గా గెలిపించగలరు. గ్రామ అభివృద్ధిలో భాగంగా సీసీ రోడ్డు అంటే డ్రైనేజ్ సమస్యలు, సీసీ రోడ్లు అసంపూర్తిగా ఉన్న సీసీ రోడ్లు కానీ, యువతకు ఓపెన్ జిమ్, ఆరోగ్యం కొరకు అందరూ ఆరోగ్యంగా ఉండాలని ఆరోగ్యం కొరకు బస్తీ దవాఖానా మరియు ఆడపిల్ల పుడితే 5,000 ఫిక్స్డ్ డిపాజిట్ మరియు ఆడపిల్లకు పెళ్ళి అయితే 11,000 రూపాయలు ఇవ్వగలని, ఇంకా మౌలిక వసతులు అసంపూర్తిగా ఉన్న పూర్తి అన్ని సమస్యలను పూర్తి చేసి గ్రామ అభివృద్ధిలో భాగంగా నేను ముందుకు వెళ్తానని గ్రామ ప్రజలకు తెలియజేస్తూ నన్ను గెలిపించగలరని మనవి చేస్తున్నాను.